రాయదుర్గం పట్టణంలో హర్ ఘర్ తిరంగా ర్యాలీని సోమవారం ఉదయం ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద కమిషనర్ దివాకర్ రెడ్డి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. దేశభక్తిని చాటుతూ జాతీయ జెండాలను చేతబట్టి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ మున్సిపల్ సచివాలయ ఉద్యోగులు, అలాగే వివిధ శాఖల అధికారులు, పలువురు కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, వివిధ శాఖల సిబ్బంది పాల్గొన్నారు. మున్సిపల్ కార్యాలయం నుండి లక్ష్మీ బజార్ వినాయక కూడలి వరకు ర్యాలీ నిర్వహించిన అనంతరం వినాయక కూడలిలో మానవహారం ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరూ జాతీయ జెండాను తమ ఇళ్లపై ప్రదర్శించాలని ఈ సందర్భంగా కమిషనర్ పిలుపునిచ్చారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.